చిలకలూరిపేటలో జరగనున్న జాతీయ స్థాయి కుంఫు అండ్ కరాటే పోటీలకు మార్షల్ ఆర్ట్స్ లో ఉన్న మాస్టర్స్ అందరికీ ఆత్మీయ ఆహ్వానం. ఆంధ్రప్రదేశ్ మల్నాడు జిల్లా చిలకలూరిపేటలో న్యూ షావోలిన్ కుంఫు అకాడమీ ఆధ్వర్యంలో మార్షల్ ఆర్ట్స్ మాస్టర్స్ టీమ్ నేతృత్వంలో 2025 డిసెంబర్ 14వ తారీఖున ఆదివారం నాడు ఎనిమిదవ జాతీయ స్థాయి కుంఫు కరాటే ఛాంపియన్షిప్ పోటీలు నిర్వహిస్తున్నాము. ఈ పోటీలకు మన మార్షల్ ఆర్ట్స్ లో ఉన్న మాస్టర్స్ అందరూ తమ యొక్క విద్యార్థిని విద్యార్థులను అత్యధిక సంఖ్యలో పార్టిసిపేషన్ చేయించి, మా టోర్నమెంట్ విజయవంతమయ్యేందుకు తమ సంపూర్ణ సహకారం అందించి మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాము. గమనిక: ఈ ఛాంపియన్షిప్ పోటీలు కరాటే సపరేట్ ఈవెంట్ గా, కుంఫు సపరేట్ ఈవెంట్ గా నిర్వహిస్తున్నాము. ఈ ఛాంపియన్షిప్ పోటీలలో పార్టిసిపేషన్ చేసే ప్రతి విద్యార్థికి మెడల్ తో పాటు ఒక ట్రోఫీ ఇవ్వబడును. 10 ఈవెంట్స్ పార్టిసిపేషన్స్ ఇచ్చిన ప్రతి మాస్టర్ కు ప్రత్యేక టీమ్ ట్రోఫీ మరియు మాస్టర్ మెమెంటో ఇవ్వబడును. వివరాల కోసం ఈ ఫోన్ నెంబర్లు సంప్రదించవలసిందిగా కోరుతున్నాము: 9182265522 మరియు 990858186.